హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను పకోడీలు వేయబోతున్నానండి. పకోడీలే కదా ఏంటి పకోడీలకి వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈ పకోడీలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా గుల్లగా రావాలి అంటే నేను చేసే విధంగా చేస్తే కనుక మీకు చాలా గుల్లగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దానికోసం నేను ఆనియన్స్ ఇలా సన్నగా తరిగానండి. అలాగే మన కారానికి రుచికి సరిపడినన్ని పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేశానండి. కొద్దిగా కరివేపాకు వేసాను. ఇందులో శనగపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా వరిపిండి వేసుకుంటున్నాను. వరిపిండి ఎక్కువ వేయకూడదండి. నేను ఒక ఐదు స్పూన్లు శనగపిండి వేసాను, రెండు స్పూన్లు వరిపిండి వేసానండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని ముందు ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పకోడీల పిండి అనేది కలుపుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ అయితే పెద్ద ఎక్కువ పట్టవండి, చాలా తక్కువ పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసి ఉంచానండి. ఇప్పుడు ఈ పకోడీలు అనేవి గుల్లగా రావాలంటే ఈ కాగిన నూనెని తీసుకుని కొద్దిగా ఒక గరిటలో సగం తీసుకున్నాను. అవి ఈ పకోడీల పిండిలో వేసి కలుపుకోవాలండి. అప్పుడు చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. జాగ్రత్త అండి, వేడి నూనె వేసాం కదా, జాగ్రత్తగా చూసి చేయి పెట్టి కలుపుకోండి, లేదంటే కాలుతుందండి చెయ్య.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా పైకి కిందికి కలుపుకుంటూ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసుకోవాలి. ఇదిగోనండి పకోడీలు అనేవి వేగిపోయినవి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలాగే మిగతా పకోడీలు కూడా వేసుకోవాలి. పకోడీలు అనేవి గుల్లగా రావడానికి బేకింగ్ సోడా లేదా తినే సోడా ఇవి వేసుకుంటారు కదండి. సోడా వాడడం అంత ఆరోగ్యానికి మంచిది కాదు కదండి. సో నేను అందుకోసం ఇందులో గుల్లగా రావడం కోసం ఆయిలే వేడి చేసి వేసుకున్నానండి. ఆయిల్ కూడా అంత మంచిది కాదు తినడం అంటారు, కానీ ఎప్పుడైనా సరదాగా ఎప్పుడైనా చేసుకున్నప్పుడు ఈ విధంగా వేసుకుని చేసుకోవచ్చండి. చూసారా ఎలా సౌండ్ వస్తున్నాయో, చాలా క్రిస్పీగా వస్తాయండి గుల్లగా. ఇదిగోనండి పకోడీలు అనేవి రెడీ అయిపోయినాయి. చాలా గుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. మనకి జస్ట్ ఎక్కువ ఆయిల్ కూడా అంటుకోదండి. చూసారా, ఆయిల్ చేతికి పెద్ద అంటుకోలేదు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా పకోడీలు చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends, thank you. Thank you for watching.